ఆత్మలో వర్ధిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ యేసురత్నం బాసిమల్ల. ఆత్మలో వర్ధిల్లుట అను ఈ పుస్తకము డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్ గారు వ్రాసిన స్పిరిచువల్లీ గ్రోయింగ్ అను ఆంగ్ల ప్రచురణకు తెలుగు అనువాదము. ఇది అనుదిన ధ్యానమాలిక. ఆత్మలో వర్ధిల్లాలనేది దేవుని సంకల్పము. ఆత్మయే జీవింపచేయును, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని యేసుప్రభువు బోధించారు. ఈ సత్యము సామాన్యమైనది, ప్రతివారు నేర్చుకునదగినది. వర్ధిల్లుటకు ఆశించి తదనుగుణంగా నడుచుకునదలచిన వారందరికీ ఈ పుస్తకము ఒక తెరువబడిన రహస్యము అని జోన్స్ గారు ఈ అనుదిన ధ్యానమాలికలో వివరించుచున్నారు. ఈ పుస్తకమును చదివి ఆత్మలో వర్ధిల్లగలరని ఆశిస్తున్నాము. ధన్యవాదములు. ఈ పుస్తకమును మీకు వివరించిన వారు Elselah Books.